ముఖ్యమైన అంశాల మీద చర్చించి ఆమోదించడం జరిగింది ప్రధానంగా దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడో తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని పేదోడి ప్రభుత్వాన్ని తెచ్చుకొని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పద్దెనిమిది కేబినెట్లు ఈ రోజుతో కలిపితే ఇది పంతొమ్మిదో కేబినెట్ పద్దెనిమిది కేబినెట్లు నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఈ పద్దెనిమిది కేబినెట్లలో మూడు వందల ఇరవై ఏడు అంశాలు మూడు వందల ఇరవై ఏడు అంశాలు ప్రధానమైన ఇరవై మూడు శాఖల్లో క్యాబినెట్కి పద్దెనిమిది కేబినెట్లో చర్చకు రావటం జరిగింది ఈ మూడు వందల ఇరవై ఏడు అంశాలలో మూడు వందల ఇరవై ఒక్క అంశాలని క్యాబినెట్ ఆమోదించటం జరిగింది ఏదైతే ఈ పద్దెనిమిది క్యాబినెట్లలో క్యాబినెట్ ఆమోదించిన ఈ మూడు వందల ఇరవై ఒక్క అంశాలు ఇరవై మూడు డిపార్ట్మెంట్లలో ఏ రకమైన ఆమోదించబడ్డ ర్యాటిఫై చేసిన అంశాలు ఫైనల్ గా పేదోడి కోసం చేసిన ఈ అంశాలు డెలివరీ ఎలా అయ్యాయి దాని మీద మొదటిసారి దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ఈ పద్దెనిమిది లో అప్రూవ్ చేసిన అన్ని అంశాల మీద క్షుణ్ణంగా అంశాల వారీగా ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగింది అనేది ప్రధానంగా ఈరోజు కేబినెట్ లో డిబేట్ చేయడం జరిగింది నైంటీ సిక్స్ పర్సెంట్ అంటే నైంటీ సిక్స్ పర్సెంట్ అంశాలు ఏవైతే లో అప్రూవ్ చేయబడ్డాయో అవన్నిటి ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వటమే కాకుండా వాటిని ఇంప్లిమెంటేషన్ స్టేజ్లోకి చేయటం జరిగిందనేది క్షుణ్ణంగా ఐటమ్ బై ఐటమ్ ఐటమ్ చర్చించిన తర్వాత ఈరోజు లో కేబినెట్ సహచార మంత్రులు ఉన్నత అధికారులు ఇరవై మూడు శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీసు సిఎంఓ ఆఫీసు అందరం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు సహచర మంత్రులు ఎక్కడైనా అంశాలలో వారి వారి శాఖలకు సంబంధించిన అంశాలలో ఏవైనా ఇంకా మిస్ అయినవి ఉంటే వాటి మీద కూడా పూర్తి క్లారిటీ ఈరోజు జరిగింది దీనితో పాటు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ ప్రతి రెండు వారాలకు ఒకసారి ఏదైతే కేబినెట్ నిర్వహించాలని గతంలో నిర్ణయం తీసుకున్నామో ఇవాళ పదవ తారీఖు కేబినెట్ జరిగింది మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు కేబినెట్ ఇప్పుడే ఈ క్యాబినెట్ లోనే డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో ఎవరీ క్వార్టర్లీ ప్రతి మూడు నెలలకు ఒక్కసారి అంటే ఆరు క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్ లో తీసుకున్న నిర్ణయాలు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి క్యాబినెట్ లో మళ్లీ రివ్యూ చేసి వాటిని ఇంప్లిమెంటేషను విధి విధానాలు పబ్లిక్ డెలివరీ చేసే సిస్టమ్ ఎలా ఉందనేది రాబోయే రోజుల్లో ఆ పద్ధతుల్లో నడపాలి దేశానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్యాబినెట్ ఒక ఆదర్శంగా ఉండాలి అనే ఆలోచనతో ఒక అద్భుతమైన నిర్ణయాన్ని ఈరోజు క్యాబినెట్లో తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా రాష్ట మంత్రిగా నేను కూడా చాలా వ్యక్తిగతంగా ఆనందిస్తున్నాను అదే రకంగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్తా వచ్చింది మా నాయకులు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశంలో ఏదైతే విస్మరించిందో ఆ విస్మరించిన దాన్ని తెలంగాణ రాష్ట్రంలో మోడల్ గా కులగణన చేస్తామని చెప్పి దాన్ని సక్సెస్ఫుల్ గా కులగణన చేయటమే కాకుండా ఆనాడు సంగారెడ్డి బహిరంగ సభలో కామారెడ్డి బహిరంగ సభలో మా నాయకులు చెప్పినట్లు ఆనాడు పెద్దల గారు కానీ మిగతా మా బీసీ నాయకులందరూ ఆ సభలో ఉన్నారు అన్నట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోల్ మోడల్ గా పైలట్ గా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకి రాజకీయంగా రాజకీయంగా వారికి రిజర్వేషన్ చేస్తామని ఇచ్చిన మాటలో భాగంగా ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా నలభై రెండు శాతంతో అసెంబ్లీలో బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు ఆమోదింప ఆమోదింపజేసుకుని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్దితో ఈ ప్రభుత్వం పంపించింది పంపించడమే కాకుండా అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు మా బీసీ శాఖ మంత్రివర్యులు మిగతా సహకార మంత్రులు ఢిల్లీ పోయినప్పుడల్లా కూడా ఈ అంశం మీద అక్కడ సంబంధిత అధికారులతో సంబంధిత మంత్రులతో అనేక పర్యాయాలు చర్చించారు దాని మీద వారు ఎన్నో కొర్రలు రాస్తూ వచ్చి డ్రాగన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు అయినా కూడా ఈ రోజు కేబినెట్ కి గౌరవ అడ్వకేట్ జనరల్ గారిని కూడా పిలిచి న్యాయపరంగా భవిష్యత్తులో ఏ రకమైన చిక్కులు రాకుండా ఉండే విధంగా బీసీ సోదరులకి మొన్న ఏదైతే సర్వే చేయబడిందో సర్వే చేసిన దాన్ని పద్ధతిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థ ఎన్నికలకి పోవాలని ఈ రోజు కేబినెట్ నిర్ణయించటం జరిగింది ఇక దీనికి కావాల్సిన విధి విధానాలన్నీ ఈ మధ్యనే రాష్ట్ర ఆనర్బుల్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది మూడు నెలలలో ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికల కంప్లీట్ చేయాలని వడివడిగా ఒడివడిగా మాటలతో కాకుండా చిత్తశుద్దితో లీగల్ గా అడ్వకేట్ జనరల్ గారు లాంటి అనుభవ విజ్ఞల సూచనలు సలహాలు తీసుకొని ఈ ప్రభుత్వం ఏదైతే డెడికేషన్ కమిషన్ వేశారో వారి ద్వారా రిజర్వేషన్లు ఇతరత్ర ఇతరత్ర ప్రాసెస్ చేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని నిర్ణయించినందుకు దాని మీద మా బీసీ మంత్రులు మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత వారు కూడా మాట్లాడతారు నా పక్షాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను అదే రకంగా దీంతో పాటు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏ చట్టం అయితే ఉన్నదో ఆ చట్టాన్ని సవరించే అంశం కూడా ఈరోజు కేబినెట్ లో ఈ నలభై రెండు పర్సెంట్ ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని కూడా సవరించే విధంగా కేబినెట్ ఆమోదించడం జరిగింది అదే రకంగా